క్షమించాలి, కొంచెం గొంతు పోయింది. పొద్దునేమో బాగా ఎండగా ఉంటుంది, రాత్రి వచ్చి బాగా చల్లబడుతుంది, దానివల్ల కొంచెం గొంతు మురాయిస్తుంది. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్, తమ్ముడు ఆగమ్మా, గొంతు పోయిందంటే మళ్ళీ అరుస్తావు అక్కడి నుంచి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ సైకో. కొన్ని రోజుల క్రితం సమావేశం ఏర్పాటు చేసుకుని వైకాపా కార్యకర్తలు, నాయకులందరూ చొక్కా చేతులు మడత పెట్టుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పారు. ఆ బూమ్ బూమ్ బ్యాచ్కి చెప్తున్నా, చొక్కా మడత పెట్టిన మాత్రాన మేము మిమ్మల్ని వదలబెట్టాం, తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో రాబోతున్నాయి. జగన్ కూడా చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పెట్టండి, మీ కుర్చీ కూడా మడత పెట్టే బాధ్యత మేము తీసుకుంటాము. మడత పెట్టడానికి మీరు సిద్ధమా? జగన్ కుర్చీ మడత పెట్టడానికి సిద్ధమా? సిద్ధము. వైకాపా కార్యకర్తలకి boom boom, president medal, Andhra gold కావాలి. అదే పసుపు సైన్యానికి ఆ పసుపు జెండా చూస్తేనే నూతన ఉత్సాహం. మా సైన్యం ఊపే వేరు. మీకు వాలంటీర్స్ ఉండొచ్చు, కానీ అరవై లక్షల మంది పార్టీ నమ్ముకున్న కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. వస్తున్నా తమ్ముడు, దీని గురించే కదా వస్తున్నా వస్తున్నా. ఎర్ర బుక్ గురించి కూడా మాట్లాడతా, కంగారేమిలా. జగన్ ఒక ప్యాలెస్ పెళ్ళి, ఆ ప్యాలెస్ తాడేపల్లిలో ఉంటుంది. అది నా సొంత నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గంలో ఉంటుంది. ఆ ప్యాలెస్ ముందల మనం వెళ్తే మియావ్ నింపడుతుంది. అలాంటి పిల్లి ఈ జగన్. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, రైతుల తరపున నిలబడడానికి ఒక నిర్మాత అమరావతి ఫైల్స్ అని సినిమా తీశాడు. అంటే అమరావతి ఉద్యమంలో రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు చూపించడానికి ఒక నిర్మాత సినిమా తీస్తే, ఈ ప్యాలెస్ పిల్లి భయపడి కోర్టు దగ్గరికి వెళ్ళి ఆ సినిమా ఆపేయడానికి ప్రయత్నించాడు. ఇప్పుడు కూడా మంగళగిరి నియోజకవర్గం తిరగాలంటే పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్. రాజధాని విషయంలో ఎన్ని జేటర్లు తీసుకున్నాడో ప్రజలందరూ తెలియాల్సిన అవసరం ఉంది.
వాషింగ్టన్ డీసీ డీసీ లాంటి రాజధాని కడతానని ఆనాడు చెప్పిన వ్యక్తి జగన్. కనీసం ముప్పై వేల ఎకరాలు భూమి ఉన్న దగ్గర రాజధాని కట్టాలని చెప్పిన వ్యక్తి జగన్. ఇప్పటికీ చిన్న రాష్ట్రాలయ్య రాష్ట్రమయ్యాం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేదానికి నేను సిద్ధంగా లేనని చెప్పి ఆనాడు చెప్పిన వ్యక్తి జగన్. అమరావతికి నేను సంపూర్ణంగా మద్దతు తెలుపుతానని ఆనాడు హామీ ఇచ్చి రైతులకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఈ సైకో జగన్. అధికారం వచ్చిన తర్వాత ఏం చెప్పాడు తల్లి? మూడు రాజధానులన్నీ మన జీవితాలతో మూడు ముక్కల ఆట ఆడాడు. ఈ జగన్ని సభాముఖంగా అడుగుతున్నా, మూడు ముక్కల ఆటతో ఉత్తరాంధ్రకి నువ్వు పీకిందేంటని ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఉత్తరాంధ్రలో నువ్వు ఒక్క ఇటుకేసావా? ఒక పరిశ్రమ తీసుకొచ్చావా? నిరుద్యోగ యువత యువకులకి ఒక్క ఉద్యోగం అన్న కల్పించావా అని ఈ సభాముఖంగా జగన్ నేను ప్రశ్నిస్తున్నా. నిన్న కాక మొన్న జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ఏకంగా ఇంకొక ఐదు సంవత్సరాలు హైదరాబాద్ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉండాలంట ఆయన చెప్తాడు. అసలు మీకు సిగ్గుందా? మీరు చేతగానోళ్ళు కనుకనే ఈరోజు ఎక్కడ రాజధాని లేని పరిస్థితి. ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఆంధ్ర రాష్ట్రం రాజధాని ఎక్కడా అని ఆంధ్రుల వైపు చూసి ఎగతాళి చేసే పరిస్థితికి వచ్చారు.